రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో మనకు చాలామంది రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఇప్పుడు పురుగు సమస్య. సో చాలామంది రైతులు మనల్ని కామెంట్స్లో అడుగుతున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, అలాగే ఫొటోస్ అయితే కూడా పంపించడం జరుగుతుంది. సో ఈ టైంలో మనకు పురుగు ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. సో దీనికి మనకు కాయతొలుచు పురుగు కానీ అలాగే గులాబీ రంగు పురుగు కూడా సమర్థవంతంగా పనిచేసి ఒక 2 నుంచి 3 కాంబినేషన్స్ అయితే చెప్తాను. సో వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు పురుగు సమస్యతో పాటు పూత అనేది అధికంగా వచ్చే విధంగా, అలాగే వచ్చిన పూత రాలిపోకోకుండా కాయగా మారడానికి తోడ్పడే మందులు కూడా ఒక చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో వీడియోలోకి వెళ్తే మనము ఇప్పుడు చాలామంది రైతులు వర్షాలు అనేది పడడం వల్ల దోమకు సంబంధించి అలాగే పేనుకు సంబంధించి స్ప్రేయింగ్స్ అయితే చేస్తున్నారు. పురుగు అనేది మనకు అప్పుడు అంత ఎఫెక్టివ్గా అయితే కనపడలేదు. ఇప్పుడు మనకు స్ప్రే చేసిన తర్వాత వర్షాలు అనేది పడడం వల్ల అలాగే మబ్బులు అయితే ఎక్కువగా ఉండడం వల్ల పురుగు ఉధృతి అనేది కూడా ఎక్కువ అయింది. సో దానికి సంబంధించి కూడా మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి వెంటనే. ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి అనేది ఎక్కువ అయితే మనకు పత్తి అనేది కూడా సరిగా పగలకపోవచ్చు. సో ఖచ్చితంగా అయితే పురుగు సమస్యకు వాడుకోవాల్సిన బెస్ట్ మందుల్లో మొదటిగా తెలుసుకున్నట్లయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన యాంప్లిగో అని ఉంటుంది. సో ఇది ఇందులో వచ్చి 2 రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు క్లోరాంత్రానిలిప్రోల్, అలాగే రెండవది వచ్చి లాంబ్డా సైలోత్రిన్ టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఈ రెండు టెక్నికల్స్ ఈ యాంప్లిగోలో అయితే ఉండడం వల్ల మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే మీరు వాడుకోవచ్చు. ఈ పత్తి పంటలో మనకు ఎలాంటి పురుగు సమస్య అయినా కాయతొలుచు పురుగు లేదా ఇతర ఆకుతిని పురుగులు అలాగే గులాబీ రంగు పురుగు సమస్యను కూడా సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి 100 నుంచి 120 ml వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా డోస్ ప్రకారంగా తీసుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీన్ని అయినా కూడా వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో మీకు పూత ఎక్కువగా రావాలి, అలాగే మనకు వచ్చిన పూత రాలిపోకుండా ఉండాలంటే దీని కాంబినేషన్లో అయితే మీరు మంచిగా తోట అనేది ఒక 70 రోజుల దశలో ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం దీని కాంబినేషన్లో చమత్కార్ అయితే తీసుకోండి. సో చమత్కార్ అనేది మనకు ఈ గరుడ కంపెనీ వాళ్ళది మిఫ్కిట్ క్లోరైడ్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఉంటుంది. సో చమత్కార్ అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చమత్కారం ఉంటే చమత్కారు, లేకపోతే నాగార్జున వాళ్ళది అటానిక్ అయినా కూడా తీసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఇందులో ఏది అవైలబుల్గా ఉంటే యాంప్లిగోలో చమత్కార్ ఉంటే చమత్కార్ తీసుకోండి, లేకపోతే అటానిక్ అవైలబుల్గా ఉంటే అటానిక్ అయినా తీసుకోండి. యాంప్లిగోని వచ్చి మనము ఒక 100 నుంచి 120 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా వాడుకోవాలి. చమత్కార్ వచ్చి 250 ml ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో చమత్కార్ అనేది లేకపోతే అటానిక్ అయినా కూడా మనం ఒక 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో 13-0-45 అనేది కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో పూత అనేది ఎక్కువగా వస్తుంది, బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి ఈ కాంబినేషన్ వాడుకోవడం వల్ల. అలాగే ఇతర ఏదైనా పురుగు సమస్య ఉన్నా కూడా 100% కంట్రోల్ అవుతుంది. సో ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే కూడా వెళ్ళొచ్చు.
సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అనేది దొరుకుతుంది. సో పత్తి పంటలో వచ్చు అన్ని రకాల పురుగు సమస్యను సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేస్తుంది. సో ఈ కాన్సార్ అయినా కూడా మనం ఒక 250 ml dose ప్రకారంగా ఒక ఎకరానికి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదైనా కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్నైనా కూడా వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో మనం వాడాలనుకుంటే చమత్కార్ అయితే తీసుకోండి. దీంతో పాటు 13045 అనేది తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పూత అనేది అధికంగా వస్తుంది, వచ్చిన పూత అనేది రాలిపోకుండా కూడా మనకు సమర్థవంతంగా అయితే ఉంటుంది. సో ఈ కాంబినేషన్ వాడడం వల్ల మనకు పురుగు సమస్య 100% కంట్రోల్ అవుతుంది. ఈ కాన్సారా వాడడం వల్ల, చమత్కార వాడడం వల్ల మనకు బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి, పూత పిందెలు అనేది కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగే మనకు కొద్ది వరకు గ్రోత్ అనేది రెగ్యులేట్ అయినా, తగ్గిన, పెరగకున్నా, స్టాప్ అయినా కూడా మనకు బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తూ పూత పిందెలు అనేది దగ్గర దగ్గర వచ్చే విధంగా, అలాగే మనకు పూత అనేది రాలిపోకోకుండా మనకు మొక్కకు కావాల్సిన హార్మోన్స్ అనేది సమకూర్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇది చమత్కారాన్ని అయినా కూడా వాడుకోవచ్చు. దీని కాంబినేషన్లో మనము 13045 అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాన్సారా, చమత్కార్, అలాగే మనకు 13045 ఈ విధంగా అయితే కూడా ఒక స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ చమత్కారం అనేది మనం ఎప్పుడు వాడుకోవాలంటే మొక్క అనేది విపరీతంగా వేపుగా పెరిగి ఉంటుంది, బ్రాంచెస్ అనేది లేవు, పూత పిందెలు కూడా లేదు అన్న టైంలో అయితే చమత్కార్ వాడుకోండి. సో మొక్క ఇంకా పెరగాలి అన్న టైంలో అయితే ఏదైనా మనకు ఇసాబియన్ కానీ లేకపోతే మనకు ఈ ఫ్లెంబర్జ్ కానీ ఇలాంటి కాంబినేషన్స్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో 70 రోజులు పైబడిన వాళ్ళు ఈ కాంబినేషన్ చమత్కార్ కానీ లేకపోతే ఇతర ఏదైనా హార్మోన్స్ అందించే, మొక్కకు కావాల్సిన హార్మోన్స్ అందించే ఈ చమత్కార్ లేకపోతే మనకు ప్లానోఫిక్స్ కానీ అలాంటిది వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవి వచ్చి మనకు మొక్క పెరుగుదలను ఆపి పూత పిందె ఎక్కువ వచ్చే విధంగా అయితే తోడ్పడతాయి. సో ఈ విధంగా అయితే కూడా వాడుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు పురుగు సమస్య, అలాగే గులాబీ రంగు పురుగు సమస్య కంట్రోల్ అవ్వడానికి తోడ్పడే వాటిలో ఈ సుమిటోమో వాళ్ళది మనకు దానిటాల్ అనేది దొరుకుతుంది. సో ఇందులో ఫెన్ప్రోపత్రిన్ అనే టెక్నికల్ మనకు 10% ఉంటుంది. ఇది వచ్చి ఈసీ రూపంలో అయితే. సో దీనైనా కూడా మనము ఒక 250 ml నుంచి 300 ml వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకు అలా అన్ని రకాల పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్యను కంట్రోల్ చేస్తుంది. ప్రధానంగా మనకు గులాబీ రంగు పురుగు సమస్య అనేది అడ్వాన్స్గా మనం పురుగు సమస్య కనిపించకపోయినా కూడా ఖచ్చితంగా ఈ గులాబీ రంగు పురుగు సమస్యకైతే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే 50 రోజుల పత్తి దాటిన ప్రతి రైతన్న అయితే అడ్వాన్స్గా అయితే ఈ పింక్ బోల్వార్మ్ గులాబీ రంగు పురుగును కంట్రోల్ చేసుకోవడానికి ఖచ్చితంగా అయితే వాడుకోండి. ఎందుకంటే ఈసారి ఎక్కువ ఉధృత ఉండే అవకాశం ఉంటుంది గులాబీ రంగు పురుగు ఉధృత అనేది. సో ఈ దానిటాలనైనా తీసుకోండి. దానిటాల్ కాంబినేషన్లో అయితే మీరు ఈ చమత్కారు అలాగే మనకు 13045 అయితే వాడుకోండి. ఈ కాంబినేషన్స్ అనేది మొక్క పెరుగుదలగా ఆగైనా పర్లేదు, పూత పిండి ఎక్కువ రావాలనుకున్న వాళ్ళు ఈ కాంబినేషన్స్ అయితే వాడుకోండి. సో ఈ విధంగా అయినా వాడుకోండి. ఇది కాకపోతే మనకు సిమ్టోమో వాళ్ళది మియోత్రిన్ అనేది ఉంటుంది. సో మనకు గులాబీ రంగు పురుగు ఉధృత ఎక్కువగా ఉంది, పురుగు సమస్య ఎక్కువగా ఉంది, ఉధృతి చాలా విపరీతంగా ఉంది అనుకున్న వాళ్ళు ఈ సిమిటోమో వాళ్ళది మియోత్రిన్ అయితే వాడుకోండి. ఇందులో ఫెన్ప్రోపత్రిన్ అనేది మనకు 30% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఇది మనకు దానిటాల్ కన్నా ఎక్కువ పర్సంటేజ్లో అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము ఒక 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి. ఈ ఫెన్ప్రో పత్రి అనేది మనకు ఈ పత్తి పంటలో వచ్చు పురుగు సమస్య, పచ్చ పురుగు సమస్య, ఇతర అన్ని రకాల వచ్చు అన్ని పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే గులాబీ రంగు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. లైట్గా మనకు ఈ నల్లి సమస్య, పేను సమస్య, తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను ఈ మియోత్రిన్ అయితే పనిచేస్తుంది. సో దీనైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మనం వాడాలనుకుంటే పూత రావడానికి చమత్కార్ కానీ, లేకపోతే ఫ్లెంబర్జ్ కానీ, ఇసాబియన్ కానీ అలాంటి రెగ్యులేటర్స్ వాడాలనుకుంటే రెగ్యులేటర్స్ కానీ, లేకపోతే ప్రమోటర్స్ కావాలంటే ప్రమోటర్స్ అయినా కూడా వాడుకోవచ్చు. మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీంట్లో మనము NPK water soluble fertiliser అయినా 13-0-45 అయితే కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఈ నాలుగిట్లలో ఒకటి మార్చి మార్చి స్ప్రే చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఉధృతి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మనకు ఒక బెస్ట్ మందులను అయితే మీకు ఈ వీడియోలో అయితే ఒక 4 చెప్పాను కాంబినేషన్ ప్రకారంగా అయితే. మీకు వీటిని మార్చి మార్చి స్ప్రే చేసుకున్నా కూడా మనకు మీకు ఎలాంటి పురుగు సమస్య అనేది ఉండే అవకాశం అయితే ఉండదు. సో ఈ సింగిల్గా స్ప్రే చేయాలనుకున్న వాళ్ళు ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే స్ప్రే చేసుకోండి. సింగిల్గా అవసరం లేదు, మేము దోమతో పాటు కాంబినేషన్ స్ప్రే చేద్దాం అనుకున్న వాళ్ళు వీటిలో ఒకదాన్ని ఎంచుకొని దోమ సంబంధించిన కాంబినేషన్లో అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామంది రైతులు ఇప్పుడు సెకండ్ స్ప్రేగా అయితే చేస్తున్నారు. సో సెకండ్ స్ప్రేలో లైకా అనేది వాడుతున్నారు ఎక్కువ మంది రైతులు అయితే. సో లైకా కాంబినేషన్లో మీరు దీన్ని ఏదైనా ఒకదాన్ని కలిపి స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది పురుగు నియంత్రణకు అయితే. సో యాంప్లిగో కానీ, లేకపోతే మనకు సింజెంటా యాంప్లిగో కానీ, లేకపోతే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది కాన్సార్ అనేది కూడా ఉంది. సో అదైనా కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది. లేకపోతే మనకు సుమిటోమో వాళ్ళది మ్యూత్రిన్ అనేది కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీటిలో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ పత్తి పంటలో మనకు ఇప్పుడు చెప్పిన కాంబినేషన్స్ అనేది మనకు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ పూత అధికంగా రావడానికి, వచ్చిన పూత రాలిపోకోకుండా ఉండే విధంగా అయితే ఈ కాంబినేషన్స్ అయితే వర్క్ అవుతున్నాయి. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్ వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.